పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలోని గుణ్ణం ఫంక్షన్ హాల్లో రామరాజ్యం పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవంలో పలువురిని సత్కరించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలోని గుణ్ణం ఫంక్షన్ హాల్లో రామరాజ్యం పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవం ఘనంగా జరిగింది. ఆర్ఎస్ఎస్ ఖండ సంఘచాలక్ గ్రంథి సత్యనారాయణ తొలి పలుకులతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో సుంకవల్లి రామకృష్ణ, పసుపులేటి వెంకటరామారావు, కొవ్వూరి వీర్రాఘవరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. అనంతరం అతిథులకు ఘన సత్కారం నిర్వహించారు.
మన భారతదేశం రత్నగర్భలాగా ఉండేటువంటిది. మన కలియుగం ఏర్పడిన తర్వాత ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయి నూట ఇరవై ఆరో సంవత్సరంలో మనం ప్రవేశించాం ఉగాది నుంచి. ఈ కాలఖండంలో దాదాపు పన్నెండు వందల ముప్పై ఐదు సంవత్సరాల పాటు బానిసత్వాన్ని అనుభవించాం. ఈ బానిసత్వం యొక్క పోరాటాన్ని కూడా చేశాం. ఈ పన్నెండు వందల ముప్పై ఐదు సంవత్సరాల్లో అనేక మంది మహామహులు బలిదానం అయిన తర్వాత మనకు స్వాతంత్రం లభించింది. అసలు ఈ స్వాతంత్ర కాంక్షకు మూల బిందువు అయినటువంటి వ్యక్తి జిజియాబాయి. జిజియాబాయి తన హయాంలో సాధించలేనిది తన సంతానం ద్వారా సాధించింది. సంతానాన్ని ఆ రకంగా పెంచింది. జాతి మీద ఎక్కుపెట్టినటువంటి బాణం కింద, వజ్రాయుధం కింద ఈ శివాజీని బాల్యం నుంచి, పొట్టలో ఉన్నప్పటి నుంచి కూడా నాలుగు మన ఉద్గ్రంథాలని, రామాయణ భారత భాగవతాలని, భగవద్గీతని కూడా అవపోసన బట్టి ఆ విద్యార్థికి లభించే, తన సంతానానికి లభించేటట్టుగా నిత్యము కూడా ఆ కథలు చెబుతూ మనం నెగ్గాలి, అది ప్రధానము, మన స్వతంత్రాన్ని ఏర్పాటు చేయాలి, అది ప్రధానము.